వాగ్మారే గౌతమ్ మృతికి కారణమైన ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఆదివారం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉట్నూరు మండలంలోని గొట్టిపటార్ గ్రామానికి చెందిన వాగ్మారే గౌతమ్ అదే గ్రామంలో ఫారెస్ట్ ప్లాంటేషన్ లో పశువులు మేపుతున్నాడనే నెపంతో బీట్ ఆఫీసర్ అతనిపై కేసు చేస్తానని చెప్పి ఇంటికి వెళ్లి బెదిరించారన్నారు. దీంతో మనస్తాపానికి గురైన గౌతమ్ తన పంట పొలంలో క్రిమి సంహారక మందు తాగి మృతి చెందాడని, దీనికి కారణమైన ఫారెస్ట్ అధికారులను విధుల నుండి తొలగించి కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ మెమోరియల్ అసోసియేషన్ అధ్యక్షుడు సోన్ కాంబ్లే జితేందర్, మండల ప్రధాన కార్యదర్శి కాంబ్లే మారుతి, భీమ్ ఆర్మీ మండల అధ్యక్షుడు సూర్యవంశీ ఉత్తమ్, దళిత సంఘాల పెద్దలు లాహుదాస్ సావంత్, సోమరి నాగోరావు, వాగ్మారే కామరాజ్, గయక్వాడ్ భారత్, కాంబ్లే మనోజ్, రాజేందర్ దత్తా, శుద్ధోదన్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
గౌతమ్ వాగ్మారే ఉట్నూరు మండల్ గొట్టి గ్రామానికి చెందిన గౌతమ్ వాగ్మారే. ఈరోజు Indravelli Ambedkar memorial memorial association mandal committee తరఫున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఉట్నూరు మండలం గొట్టి గ్రామానికి చెందిన వాగ్మారే గౌతమ్ అనే అబ్బాయి ఫారెస్ట్లో ప్లాంటేషన్లో ఆయన ఎడ్లకు మేపడానికి వెళితే అక్కడ ఫారెస్ట్ అధిక అధికారులు ఆయనపై దాడి చేశారు. దాడి చేసిన సందర్భంగా ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే రోజు రోజుకు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడైతే ఈ ఊట్నూరు డివిజన్లో దళితులు సాగు చేస్తున్న అన్ని పీపీ ల్యాండ్లు ఎక్కడ పట్టాలు లేవు ఆయన. ఈరోజు గోటి గ్రామానికి అవస్థ చూస్తే అది దాదాపు యాభై నుంచి యా అరవై సంవత్సరాలు అక్కడ నివాసం ఉంటున్నారు. మరి దీనికి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మరి ఈరోజు కొందరు ఏమంటున్నారంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎస్సీలు నాన్ ట్రైబల్ ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళే నాన్ ట్రైబల్, మేము షెడ్యూల్ క్యాస్ట్ ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతంలో మాకు కూడా హక్కులు ఉన్నాయి. కావాలని మీరు మా మీద ఫారెస్ట్ అధికారులు వచ్చి దౌర్జన్యం చేస్తే మేము వ్యవసాయం చేసి బతుకుతున్నాం. మరి వ్యవసాయం చేసి బతుకొని కుటుంబాలపై మీరు వచ్చి దాడి చేస్తారా? మరి ఎంతవరకు ఇది నిజము? కావాలని ప్రభుత్వానికి చెడ్డు పేరు రావాలంటే కొన్ని ఫారెస్ట్ అధికారులు మా దళితులను బ్లాక్మెయిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రోజు నేటి రోజు ఈ సంఘటనలు పురాణతో కాకుండా మీరు ఫారెస్ట్ అధికారులు మీరు చర్చ చేయాలి. లేకుంటే ఖబర్దార్, మీపై రేపు జిల్లా మొత్తంగా మీరు సస్పెండ్ అయ్యే వరకు మా పోరాటం కొనసాగుతూ ఉంటుంది. మరి ఈరోజు గౌతమ్ వాగ్మారే కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. దాంతో పాటు అక్కడ ఎవరైతే ఆయన మీద దాడి చేసిన ఫారెస్ట్ అధికారి ఉన్నదో ఆయనకు ఉద్యోగం నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాము. దాని ద్వారా ఆయన కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కూడా కేటాయించాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాము. గౌతమ్ వాగ్.